హాయ్ ఫ్రెండ్స్, ఈసారి మా స్టూడెంట్ అయితే తన కోసం ఇలా dress అయితే స్టిచ్ చేసుకుంది. చూసారు కదా, ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్ ఇచ్చాము. ఇది కొంచెం బ్రాడ్గా వస్తుందండి, ఇక్కడ చూపించడానికి కుదరట్లేదు. వేసుకున్నప్పుడు కుదిరితే పిక్ పెడతాను. అయితే ఒక్కొక్క dress స్టిచ్ చేసుకునేటప్పుడు ఒక్కొక్కటి నేర్పిస్తున్నానని చెప్పాను కదా. ఇందులో అయితే బ్యాక్ సైడ్ ఇలా థ్రెడ్స్ ఎలా తీయాలి సన్నగా, అలానే హ్యాంగింగ్స్ ఎలా స్టిచ్ చేయాలనేది నేర్చుకుంది. ఇది మొత్తం కూడా ఫుల్ సర్కిల్ అంబరిల్లా. చూసారు కదా, మొత్తం 5 మీటర్స్ క్లాత్ అనేది యూస్ చేసి ఇలాగ ఫుల్ సర్కిల్ వచ్చేలాగైతే స్టిచ్ చేసాము. శారీస్తో అలాంటి వాటితో స్టిచ్ చేసాము అంటే జారిపోతాయి కదా కొత్తగా నేర్చుకునే వాళ్ళు. అందుకోసం అయితే ఈ క్లాత్ అనేది మీషో నుంచి బుక్ చేశానండి తన కోసం, తక్కువ బడ్జెట్లో అవ్వాలని చెప్పి. లోపల కూడా చూడండి, మన స్టిచ్చింగ్ ఎలా ఉంటుందో అలా లోడింగ్ పద్ధతిలోనే నేర్చుకుంది తను కూడా. సైడ్ జాయింట్ అలానే లోపల సైడ్ కూడా మనకి నడుం దగ్గర కూడా ఇలా లోడింగ్ పద్ధతిలో వస్తుంది. అయితే మనం ఫుల్ సర్కిల్ అంబరిల్లా ఇచ్చినప్పుడు మొత్తం లోపల కూడా అంతే సర్కిల్ వేయాలి అంటే ఒక్కొక్కసారి లైనింగ్ కుదరదు కదా. అలాంటప్పుడు ఇలా తక్కువగా చూడండి, మనకి కట్ స్టాప్ ఎలా వస్తుందో ఆ టైప్లో dress మోడల్లోనే లోపల లైనింగ్ అయితే వేసాము. లైనింగ్ అనేది హాఫ్ సర్కిల్ ఎలా వేయాలో నేర్చుకుంది కాబట్టి ఇందులో dress మోడల్ ఎలా వేయాలో నేర్పించాను, అదైతే నేర్చుకుంది. ఇలా ఎలా కట్ చేసి స్టిచ్ చేయాలి అనేది మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉంటుంది, కింద లింక్ ఇస్తాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. ఇది 40 సైజు, నేను సేమ్ సైజే చూపించాను అందులో. పైన చూపిస్తున్నాను కదా, ఇది మీషోలో తీసుకున్నానని చెప్పి దీని గురించి ఆల్రెడీ డీటెయిల్స్ అయితే ఇచ్చాను. మన ఛానల్లో పోస్ట్లో లింక్ ఇస్తాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. మళ్ళీ దీని లింక్ అయితే యాడ్ చేస్తాను. మనకి ఫుల్ సర్కిల్ కావాలంటే ఖచ్చితంగా 5 మీటర్స్ ఉండాలి. ఇది వచ్చేసి 5 మీటర్సే. మనకి క్రేప్ వస్తుంది క్లాత్ అనేది, కాటన్ కాదు. మనం లైనింగ్ వేసి స్టిచ్ చేసుకుంటాం కాబట్టి ప్రాబ్లం ఏముండదు. మా స్టూడెంట్ ఎలా స్టిచ్ చేసిందో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. లింక్ అయితే పోస్ట్లో ఉంటుంది, చెక్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.